Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత, దాదాపు నెల పైన అయిపోయింది మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. మా అమ్మ అప్పుడప్పుడు వస్తుంది పోతుంది, వారం పది రోజులు పది పదిహేను రోజులు అలా ఉండి వెళ్తుంది అనమాట. ఇంకా మేము అప్పుడు సామాన్ షిఫ్ట్ చేసిన తర్వాత ఇప్పుడే అనమాట రావడము. అంటే నైటే వచ్చినాము, నైట్ వీడియో అయితే ఏం తీయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మొత్తం ఎలా ఉందో చూడండి. కొల్లూరు డబల్ బెడ్రూమ్ హౌసెస్ చాలా బాగు బాగుంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. కాకపోతే ఇంకా అన్ని ఫ్లాట్లు ఫిల్ అవ్వలేదు, జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అలా అయినాయి అనమాట. చాలా మంది వర్క్ చేయించుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు హాలిడేస్ వస్తారు కదా, అప్పుడు ఇద్దా వద్దాం అనుకుంటున్నారు చాలా వరకు. ఇక్కడైతే లిఫ్ట్ కూడా రన్నింగ్లో ఉంది చూడండి. ఎనీ టైం రెండు లిఫ్ట్లు ఉన్నాయి మా బ్లాక్ అయితే. అండ్ ఇదైతే బయట వ్యూ అనమాట. బయట ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే అన్నం తింటుంది. టేబుల్ మీద కూర్చో అందరం కలిసి తిందామంటే లేదు, నేను మంచం మీద కూర్చుంటా, టేబుల్ మీద నచ్చదంట ఆమెకు. సరే నీ ఇష్టం అని ఇంకా అక్కడే వేసి ఇచ్చిందనమాట మా సోని. ఈరోజు మాకు నచ్చినట్టు కర్రీస్ వండుకున్నాను అనమాట. మా అమ్మకు, నాకు, మా సోనీకి. అంటే కొంచెం తక్కువ కారం వేసుకుని తింటాం మేము. మా ఇంట్లో కొంచెం స్పైసీ ఉండాలి అట్లా అనమాట. ముగ్గురికి నచ్చినట్టుగా వంటలు చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాం. కాకపోతే మా అమ్మకైతే ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే అస్సలు కలిసి రాలేదు. లాస్ట్ టైం ఇంట్లోకి షిఫ్ట్ అయినప్పుడే మా అమ్మకు ఇంట్లో ఒక వన్ అవర్ కూడా రా అవ్వలే. షిఫ్ట్ అయిన వన్ అవర్ లోపలే మా అమ్మకు ఫిట్స్ వచ్చినాయి. సేమ్ ఈసారి కూడా అలానే జరిగింది, చెప్తాను మీకు లాస్ట్లో. ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట రైస్, వేడి వేడి రైస్. ఈరోజు అయితే మా ముగ్గురికి సరిపోయేంతే ఏటు ఏ పూటకు ఆ పూటకు వండుకుందామని కొద్దిగానే వండుకున్నాము. అండ్ బెండకాయ టమాటా ఫ్రై, అండ్ దానికి కొంచెం అవే ఉంటాయి కదా అవి చిప్స్, నల్లిలాగా చాక్లెట్స్ కూడా తెచ్చుకున్నామట. మా సోనీ బర్త్డే అవి ఇంట్లో ఉంటే తింటలే లేము, ఎక్కడికైనా వస్తే అప్పుడు అప్పుడు తింటామని తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అక్కడ వంకాయ కూడా ఉంది, నేను ఆల్రెడీ మా ఇంట్లో చేసుకున్నాను అనమాట. అదే రోజు చేసుకున్న రోజే వచ్చేసినాము. ఇంకా సగం ఇక్కడ తెచ్చుకున్నాం. మా ఇంట్లో కూడా ఎవరు వంకాయ తినరు, నేను తప్ప. అండ్ ఆ రూము, ఇదొక హాలు, కొంచెం పర్వాలేదు, ఎక్కువ సామాన్ లేదు కాబట్టి నీట్గా ఫ్రీగా ఉంది అనమాట. ఇంకా కరెంట్ కూడా బాగానే ఉంటుంది, కరెంటు కూడా ఏం పోవట్లేదు అనమాట. ఇంకా నైట్ నేను వాటర్ కూడా తీసుకొచ్చాను తాగడానికి. అప్పుడు వచ్చినప్పుడు ఒక బాటిల్ తెస్తే అవే కొన్ని మిగిలినాయి, కాకపోతే చాలా రోజులు అయినాయి అవి అసలు. అందు గురించి ఇంకా మేము ఆ వాటర్ పడేసి ఇంకా ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చుకున్నాము తాగడానికి. ఇది ఇంకొక బెడ్రూము. ప్రస్తుతానికైతే ఇంకా మా అమ్మది ఇంతే సామాను. చీరలు అయితే బాగుంటాయి చూడండి మా అమ్మ దగ్గర, కానీ కట్టుకోదు. మనమేమో ఉన్న చీరలన్నీ కట్టుకొని బాగా ఉంటాం అనమాట. మా అమ్మ ఉన్నాయన్నీ దాచిపెట్టేస్తారనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి దీంట్లో. సగం సగం అంటే ఒక టెన్ పర్సెంట్ నావి ఉంటాయి. అంటే నేను తీస్తే తీసేస్తే నాకు వద్దంటే మా అమ్మ దాచుకుంటుంది. ఇది కనిపించే రెడ్డి చీర కూడా నాదే. ఏదైనా గిన్నెల వాళ్ళకి వేసి గిన్నెలను తీసుకో బాగా, అది ఇంకా ఏంటి వేరేవి తీసుకో అంటే నేను కొన్ని రోజులు కట్టుకొని తీసేస్తా అంటది. మా అమ్మకి ఇష్టం అనమాట నా శారీస్ కట్టుకోవడం. మా అమ్మ మాకేస్తుంది, మేము కట్టుకున్నాక మళ్ళీ మా అమ్మకి ఇస్తాం, గిన్నెల వాళ్ళకి వేసే అని మా అమ్మ మళ్ళీ కట్టుకుంటుంది అట్లా. ఇదైతే బాల్ బాల్కనీ కాదు, కిటికీల నుంచే వ్యూ, బయట వ్యూ అనమాట. చాలా వరకు చా బయట అయితే ఫుల్గా ట్రాఫిక్, చాలా మంది వచ్చిండ్రు. ఇది ఒక్క బ్లాకే కాదు కాబట్టి చాలా బ్లాక్స్ ఉన్నాయి కదా. ఇక్కడ కూడా ఫ్యాన్ లైట్ అయితే కావాల్సిన అయితే సెట్ చేసుకున్నాము. ఎనీ టైం ఎవరు వచ్చినా కూడా మంచిగా ప్రశాంతంగా ఉండొచ్చు. వాటర్కి ఏమి ఇబ్బంది లేదు. వాటర్ అయితే ఎనీ టైం అయితే రాదు అనమాట. ఒక డైలీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా జనాలు ఉన్నప్పుడు అడిగినప్పుడు వదులుతారనమాట. ఇదైతే కిచెను. ఇక్కడ కూడా చిన్న చిన్నగా మాకు కావాల్సిన సామాన్లు అయితే సెట్ చేసుకున్నాము. మా అమ్మ ఒక్కతి వస్తే అయితే ఏం వండుకోదు ఎక్కువ, ఇంకా మేము వస్తేనే వంటలు జరిగేవి ఇక్కడ. ఇంకా మేమైతే బాగానే వండుకున్నాము. ఒకరోజు క్యాలీఫ్లవరు, ఒకరోజు బెండకాయ ఫ్రై, ఒకరోజు సేమియా పాయసము, అట్లా మంచిగా. నెక్స్ట్ డే వెళ్ళిపోయాను అనమాట. అయితే ఏం జరిగిందంటే చెప్తాను ఇప్పుడు. వెళ్ళేటప్పుడు మా అమ్మకు బస్సులో మళ్ళీ ఫిట్స్ వచ్చినాయి అనమాట. అందుకోసం ఈ డబల్ బెడ్రూమ్ మా అమ్మకు పెద్దగా అచ్చి రాలేదు, అందుకోసం కొంచెం బాధగా ఉంది.
ఏమైందేమో అసలు మా అమ్మకు ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఒకసారి చెయ్యి ఫ్రాక్చర్ అయింది బాగా. అంటే మేము పుట్టినప్పటి నుంచి అయితే మా అమ్మకు ఇదే ఫస్ట్ టైం అనమాట అంత ఇంత జరగడం కూడా. అసలు ఏ జరగలేదు ఇప్పటి వరకు. ఈ డబల్ బెడ్రూమ్ వచ్చినప్పటి నుంచే ఏదో ఒకటి జరుగుతుంది. కొంచెం దీనికి ఏదో ఒకటి చేయాలన్నమాట. అంటే మేము పర్మనెంట్గా ఇక్కడ స్టే చేస్తలేము కాబట్టి ఏం చేపించలేదు ఇప్పటిదాకైతే. శాంతి అలాంటివి, పూజ అలాంటివి ఏం చేపించలేదు. నెక్స్ట్ ఇప్పుడు మనకు అమౌంట్ కూడా కావాలి కాబట్టి నెక్స్ట్ ఒక టూ మంత్స్లో అలా చేపిద్దాం అనుకుంటాం అనుకుంటున్నాము. ఎందుకంటే పర్మనెంట్గా స్టే చేయట్లేదు కదా, ఒక one day two day three days అలా ఉంటున్నాం. వన్ వీక్ లాస్ట్ అంటే వన్ వీక్ అక్కడనే కూర్చో అంటే అంటుంది, మళ్ళీ ఇక్కడ వచ్చి కూర్చుంటుంది. ఆల్రెడీ ఊర్లో కూడా కింద పడ్డదంట, ఒక చెంప పైన మరక ఉందన్నమాట. అంటే గీసుకుపోతే కదా. ఫస్ట్ ఈ ఈ రూమ్లోకి వచ్చినప్పుడు ఒకసారి కింద పడ్డది, లెఫ్ట్ సైడ్ చెంపకు దెబ్బ తాకింది. మళ్ళీ ఊర్లో కింద పడ్డది, రైట్ సైడ్ చెంపకు దెబ్బ తాకింది. మళ్ళీ లెఫ్ట్ సైడ్ చెయ్యి ఫ్రాక్చర్ అయింది. ఆ చెయ్యి ఇంకా ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది. మళ్ళీ వెళ్ళేటప్పుడు బస్సులో ఫ్రాక్చర్ అదే ఫిట్స్ వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా భయమైంది ఆ రోజు. అసలు నేను మా అమ్మ కొన్ని సామాన్లే ఉన్నాయి మావి, అసలు అసలు సుధరాయించలేదన్నమాట. చాలా భయమైంది. మా సోని కూడా లేదు, కొంచెం మా సోని అన్న ఉంటే కొంచెం ధైర్యం ఉంటుండే. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. పాపం బస్సులో ఉన్న కండక్టరే లేపి కూర్చోబెట్టి వాటర్ అది ఇచ్చి ఆ టైంలో ఇంకా ఆ రోజు అంతా మూడ్ ఆఫ్ ఉందనమాట. చాలా భయమైంది. రెండు రోజుల ముందు నుంచే మా అమ్మకు వాంతులు అవుతున్నాయి. ఎందుకో ఏం తిన్నా కూడా వాంతలు వాంతులు అయిపోతుంది అనమాట. ఇప్పుడు అన్నం తిన్నాం కదా, బయట ఒక రౌండ్ తిరిగి రావడానికి వెళ్ళినాం మేము. అయితే అక్కడ కూడా వాంతులు అయినాయి. కొంచెం తిన్నది అరిగి అరుగుతుంది, ఇంట్లోనే ఉన్నాము అని బయటికి వెళ్తే ఇంకా బయట కూడా వాంతులు అయినాయి మా అమ్మకు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వాంతులు అయినాయి. వెళ్ళి మేము నెక్స్ట్ డేనే వెళ్ళడానికి రెడీ అయినాము. ఇంకా ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే వాంతులు స్టార్ట్ అయినాయి. ఇంకా దారంతా వాంతులు వాంతులు వాంతులు. అప్పటికి బస్సులో కవర్ కూడా పెట్టుకుంది వాంతులు చేయడానికి.